పనిచేద్దాం. పెద్ద విషయం కాదు, ఎందుకంటే మనకి 30 మంది ఇచ్చారు. 30 మందిలో 10-15 మంది మాత్రమే గ్రామాల్లో స్థానికంగా ఉంటారు, తదిమాలు బయట ఉంటారు. వాళ్ళందరికీ మనం ఫోన్ చేసి కాంటాక్ట్ చేసుకోవచ్చు. మరి మన అభ్యర్థి కూడా చదువుకున్నవాడు, విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. శాసనసభ్యుడిగా, మంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అలాగే విద్యా సంస్థలు కూడా నడుపుతున్నటువంటి వ్యక్తి, నిరుద్యోగుల సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తి. అది కూడా కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పారో, అధికారంలోకి రాగానే 20 లక్షల ఉద్యోగాలు మేము ఇస్తాము అని చెప్పి చెప్పారో, దానికి అనుగుణంగానే మరి 16,500 టీచర్ పోస్టులు డిఎస్సి, మెగా డిఎస్సి అనౌన్స్ చేసినటువంటి మాట. అలాగే మనం కూడా మన నియోజకవర్గంలో 2 సార్లు జాబ్ మేళాలు నడుపుకున్నాం.